Andhra Pradesh ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా స్మార్ట్ రేషన్ కార్డుల్ని పంపిణీ చేసిన సంగతి తెలిసిందే. రేషన్లో అక్రమాలకు అడ్డుకట్ట వేసేందుకు ప్రభుత్వం స్మార్ట్ కార్డుల్ని జారీ చేసింది. అయితే రేషన్ కార్డులకు సంబంధించి అనర్హుల ఏరివేతపై ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. వరుసగా మూడు నెలలు రేషన్ తీసుకొని వారు, ఈ కేవైసీ చేయించుకుని వారు, అసలు కార్డులు తీసుకొని వారి వివరాలు ఆరా తీస్తున్నారు. ముఖ్యంగా వరుసగా మూడు నెలలు సరుకులు తీసుకోకపోతే వారి రేషన్ కార్డులను రద్దు చేస్తారు. ఈ మేరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మార్గదర్శకాలు జారీ చేసిన సంగతి తెలిసిందే. రేషన్ కార్డుకు సంబంధించి ఈ కేవైసీ తప్పనిసరి. రేషన్ కార్డులో ఉన్న ప్రతి సభ్యుడికి ఈ కేవైసీ చేసుకోవాలని కేంద్రం ఆదేశించింది. కొంతమంది నెలల తరబడిగా చెబుతున్న ఈ కేవైసీ ప్రక్రియను పూర్తి చేయలేదు. కూటమి ప్రభుత్వం గత సంవత్సరం డిసెంబర్ నుంచి ఈ కేవైసీ ప్రక్రియ ప్రారంభించింది. సంవత్సర కాలం కావస్తున్న జిల్లాలో ఇంకా యాభై ఎనిమిది వేలకు పైగా సభ్యులు దీనికి దూరంగా ఉన్నారు. దీంతో అర్హులైన వారంతా నవంబర్ నెలాఖరులోగా ఈ కేవైసీ పూర్తి చేయాలని అధికారులు కోరుతున్నారు. వెంటనే రేషన్ కార్డులోని సభ్యులు రేషన్ డీలర్, గ్రామ వార్డు సచివాలయంలో ఈ కేవైసీ చేసుకోవాలని సూచిస్తున్నారు. ఒకవేళ ఈ నెలాఖరులోగా ఈ కేవైసీ ప్రక్రియ పూర్తి చేయకపోతే కార్డుల్లోని సభ్యులను తొలగించే అవకాశం ఉంది అంటున్నారు. అలాగే ఆరు నెలలకు పైగా సరుకులు తీసుకోకపోయినా సరే కార్డుల రద్దుకు చర్యలు తీసుకుంటామంటున్నారు అధికారులు. లబ్ధిదారులు ఈ విషయాన్ని గమనించాలని సూచిస్తున్నారు. మరోవైపు రెండు నెలల నుంచి స్మార్ట్ రేషన్ కార్డులని పంపిణీ చేస్తున్నారు. గ్రామ వార్డు సచివాలయాల సిబ్బంది, రేషన్ డీలర్లు కార్డుల్ని పంపిణీ చేస్తారు. అయితే కొందరు ఇంకా తీసుకోలేదు. ఆ కార్డులు ఈ నెల ముప్పై లోపు తీసుకోవాలని సూచిస్తున్నారు. ఆ తర్వాత కార్డుల్ని వెనక్కు పంపిస్తామంటున్నారు. కార్డుల్లో ఉన్న సభ్యుల్లో ఎవరైనా కార్డును తీసుకోవచ్చని, ఎవరో ఒకరు వచ్చి బయోమెట్రిక్ వేసి ఓటీపీ చెబితే కార్డు ఇస్తారు. కార్డులు జారీ చేసిన వారిలో లబ్ధిదారులు అందుబాటులో ఉన్నారా, వలస వెళ్లారా, మృతి చెందారా అని కూడా ఆరా తీస్తున్నారు. మొత్తం మీద స్మార్ట్ రేషన్ కార్డులని అంశాన్ని ఓ కొలిక్కి తీసుకురావాలని భావిస్తున్నారు అధికారులు.